మధుమేహం చాపకింద నీరులా వ్యాపిస్తోంది. మరీ ముఖ్యంగా పూర్తిగా ఇన్సులిన్ మీద ఆధారపడే టైప్ వన్ డయాబెటీస్ సమస్య ఇటీవల మరింత ఎక్కువవుతోంది. ప్రపంచంలోనే ఈ తరహా డయాబెటీస్తో బాధపడుతున్న చిన్నారులు అత్యధికంగా భారత్లోనే ఉన్నారని పలు నివేదికలు చెబుతున్నాయి. నిత్యం మూడు నుంచి నాలుగు సార్లు సూది మందు వేసుకుంటే గానీ చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండని పరిస్థితి. వ్యాధి కంటే సూదుల బాధతోనే ఇబ్బంది పడే చిన్నారులు లక్షల్లోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో టైప్ వన్ డయాబెటీస్తో బాధపడే చిన్నారులకు ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఇన్సులిన్ పంపులు అందిస్తోంది. వ్యాధి తీవ్రత, పంపు వాడకంపై నిమ్స్ ఆసుపత్రి ఎండోక్రైనాలజీ విభాగం వైద్యురాలు డాక్టర్ యాన్తో ముఖాముఖి.
డయాబెటీస్ తల్లి కడుపులోంచి భూమి మీద పడ్డ పసిగుడ్డు నుంచి వృద్ధుల వరకు ఇప్పుడు ఈ సమస్య లక్షలాది మందిని వేధిస్తుంది. మరీ ముఖ్యంగా టైప్ వన్ డయాబెటీస్తో ఎంతోమంది చిన్నారులు ఇబ్బంది పడుతున్నారు. దీనికి ప్రత్యామ్నాయంగా వాళ్ళ కొంత పరిష్కారంగా కూడా అందుబాటులోకి వచ్చాయి ఇన్సులిన్ పంప్స్. తెలంగాణ ప్రభుత్వం దీన్ని ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద ఇస్తుంది. ప్రస్తుతం మన నిమ్స్ ఆసుపత్రిలో ఉన్నాం. మనతో పాటు నిమ్స్ ఆసుపత్రి ఎండో ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డాక్టర్ యాన్ ఉన్నారు. మరిన్ని వివరాలు ఆవిడ మాటలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్. సో ఫస్ట్ టైం మనకి ఇండియాలో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఆరోగ్యశ్రీ కింద ఇస్తున్నారు. సో నిమ్స్లో ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చారు అండ్ ఈ ప్రా ఈ ప్రాజెక్ట్ వల్ల ఎట్లాంటి ప్రయోజనం కలుగుతుందంటారు?
ఇప్పుడు ఆల్మోస్ట్ యాభై ఐదు పిల్లలకి టైప్ వన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు పంపిస్తున్నాము. ఇప్పుడు డయాబెటీస్ చూసారంటే డయాబెటీస్లోనే చాలా రకాలు ఉన్నాయి. సో టైప్ వన్ డయాబెటీస్ అంటే మనం శరీరంలో ఇన్సులిన్ తయారవ్వదు. సో దానికి ఇన్సులిన్ ఒక్కటే ట్రీట్మెంట్. ఇప్పుడు సోషల్ మీడియాలో అన్నీ చూసారంటే క్యూర్ ఉంది టైప్ వన్ డయాబెటీస్ కానీ అంటారు, బట్ అది అన్ని సైన్స్ కాదు. ఇంకా రీసెర్చ్ జరుగుతుంది, మేబీ ఫ్యూచర్లో రావచ్చు ఏదైనా క్యూర్, బట్ ప్రస్తుతానికి only insulin for type one diabetes. So ఈ టైప్ వన్ డయాబెటీస్కి ఇన్సులిన్ ఎలా ఇవ్వాలి? చిన్నపిల్లలకే మోస్ట్లీ అవుతుంది. సో ఇప్పుడు చిన్నపిల్లలకి ఎలా ఇవ్వాలి ఇన్సులిన్ అంటే త్రీ టైమ్స్ బిఫోర్ మీల్స్, అంటే three injections before meals and night ఒకటి పడుకున్నప్పుడు ఒక ఇంజెక్షన్. సో ఆల్మోస్ట్ నాలుగుసారి మనం ఇంజెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు దీనివల్ల చాలా పిల్లలకి ఇబ్బంది అవుతుంది, స్కూల్కి వెళ్ళాలి, నొప్పి వస్తుంది, దానివల్ల చాలా ఇబ్బంది పడతారు. సో దానివల్ల మనం ఏం చేసామంటే ఇప్పుడు ఇన్సులిన్ పంప్స్ అలాంటి ఒకటి స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ దాని ద్వారా మనం ఫ్రీగా దొరుకుతుంది. ఇలాంటి కష్టపడిన పిల్లలకు, టైప్ వన్ డయాబెటీస్ ఉన్న పిల్లలకు ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం ఇన్సులిన్ పంప్ ఇస్తున్నాము. దీని అడ్వాంటేజ్ ఏంటంటే సో ఇన్సులిన్ పంప్ ద్వారా మీకు ఆటోమేటిక్గా ఇన్సులిన్ పంప్ అవుతుంది. సో ప్రతిసారి మనం ఇంజెక్షన్ ఇలాంటివి తీసుకోవడానికి అవసరం లేదు. సో ఆటోమేటిక్గా పంప్ అవుతుంది. ప్లస్ మనం తినక ముందు ప్రోగ్రామ్ చేసుకొని సో ఇలా ఫైవ్ యూనిట్స్ ఫోర్ యూనిట్స్ ఇవ్వాలంటే ఆటోమేటిక్గా పంపే ఇచ్చేస్తుంది.
సో మ్యామ్, అయితే దీని మానిటరింగ్ అనేది అంటే డాక్టర్ల పర్యవేక్షణలో జరుగుతుందా, లేదంటే ఇంటి దగ్గర పేరెంట్స్ కానీ పిల్లలు కానీ సొంతంగా చేసుకునే అవకాశం ఉంటుందా? మరో ఏ ఏజ్ గ్రూప్స్లో దీన్ని ఇంప్లాంట్ చేయడం ఈజీ అంటారు?
So usually above five years of age మనం యూస్ చేస్తున్నాం ఇప్పుడు. అండ్ పేరెంట్స్ కూడా ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఓన్లీ ఇన్సులిన్ పంప్ వల్ల షుగర్ కంట్రోల్ అవ్వదు, మనం షుగర్ కూడా చెక్ చేసుకొని ఉండాలి. సో ప్రతిసారి మనం తినక ముందు ఇంజెక్షన్ చెక్ షుగర్ చెక్ చేసి దాన్ని బట్టి మనం ఇంజెక్షన్ ఇలా ఇన్సులిన్ పంప్ ద్వారా తీసుకోవచ్చు. సో మనం ఇన్ పేరెంట్స్కి ఎడ్యుకేట్ చేస్తాం ఎలా ఇంజెక్షన్ యూస్ చేయాలి. అది ఏమవుతుందంటే అది మనకి పంప్ ఉంది. సో ఎవ్రీ ఫైవ్ డేస్ ఏమన్నా అది ప్యాచ్ చేంజ్ చేయాలి. సో అది కూడా మనం పేరెంట్స్కి ఇన్స్ట్రక్ట్ చేయాలి ఎలా చేంజ్ చేసుకోవాలి. షుగర్ ఇంత ఉందంటే, సో ఇంత ఇంత అమౌంట్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ తింటారంటే ఎంత ఇన్సులిన్ ఇవ్వాలి. సో కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్ కౌంటింగ్ అంటారు. సో అదన్నీ కూడా మనం నేర్పించాలి వాళ్ళకి. అండ్ ఎవ్రీ మంత్ మన దగ్గర డాక్టర్స్ దగ్గర కూడా వచ్చి ఆ షుగర్ చార్టింగ్ చూపిస్తారు, షుగర్ ఎలా ఉంది అది కూడా మనం చూసుకోవచ్చు.
మ్యామ్, అయితే ఈ ఇన్సులిన్ పంప్ ఎలా ఉంటుంది, దీన్ని ఎలా ఇంప్లాంట్ చేస్తారు ఒకసారి చూపిస్తారా?
సో ఇన్సులిన్ పంప్ ఇలాంటి ఉంటుంది. సో ఇన్సులిన్ ఇక్కడ నుంచి మనకి ఫిల్ చేస్తాం ఇక్కడ. సో దీని ఇక్కడ ఈ రిజర్వాయర్ అంటారు. సో ఇన్సులిన్ ఇక్కడ నుంచి పంప్ అవుతుంది. సో ఇక్కడ చూసారంటే ఇక్కడ ట్యూబ్ ద్వారా పంప్ అవుతుంది. ఈ స్టిక్కర్ అనేది ఎవ్రీ ఫైవ్ డేస్కి చేంజ్ చేసుకోవాలి. ఇది మనం పొట్ట దగ్గర ఆ ఫ్యాట్ లోపల ఇన్సర్ట్ చేయాలి. So every five days change చేసుకొని దీని ద్వారా మనకి ఇన్సులిన్ పంప్ అవుతుంది. సో ట్వంటీ ఫోర్ అవర్స్కి మనం సెట్టింగ్ చేస్తాము. అది మనం నిద్రపోయినప్పుడు అంత ఎక్కువ ఇన్సులిన్ అవసరం లేదు, మార్నింగ్ టైంలో తిన్న తర్వాత కొద్దిగా ఎక్కువ ఇన్సులిన్ అవసరం ఉంది. సో దీనికి సెట్టింగ్ చేసి మనం ఇచ్చేస్తాం. అది బేసల్ ఇన్సులిన్ డోస్ అంటారు. అది ట్వంటీ ఫోర్ అవర్స్కి పోతుంది. తర్వాత తినక ముందు కూడా మనం దీని ఇంజెక్షన్, ఇది ఇన్సులిన్ పంప్ ద్వారా మనం ఇంజెక్షన్ తీసుకోవచ్చు. సో ఇక్కడ బటన్స్ అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు సపోజ్ ఫైవ్ యూనిట్స్ ఇవ్వాలంటే ఈ బటన్స్ ద్వారా మనం ఫైవ్ యూనిట్స్ అలాంటి ప్రోగ్రామ్ చేసామంటే తిన్నక ముందు, so before breakfast, before lunch, before dinner అనేది ఇక్కడ నుంచి మనం తీసుకోవచ్చు.
సో మ్యామ్, అయితే ఇప్పుడు మీ ప్యాచ్ ఉంది, ఈ ప్యాచ్ స్నానం చేసినప్పుడు కావచ్చు, ఇట్లా ఏదైనా వాటిలో తడవడం వల్ల పోయే ప్రమాదం ఉంది. దీన్ని మళ్ళీ హాస్పిటల్కి వచ్చి ఇంప్లాంట్ చేయించుకోవాలి, ఏంటి దీనికి సంబంధించి?
ఇది ఎవ్రీ ఫైవ్ డేస్ పేరెంట్సే చేసుకోవచ్చు. సో అది కూడా మనం నేర్పిస్తాం ఎలా ఇది ఇన్సర్ట్ చేయాలి ప్యాచ్ అనేది. యూజువల్గా వాటర్ ప్రూఫ్, ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ఈవెన్ పంప్ కూడా వాటర్ ప్రూఫ్.
మ్యామ్, మామూలుగా అయితే రోజు నాలుగు సార్లు ఇంజెక్షన్ తీసుకోవడానికి చాలా కష్టమైన విషయం. చిన్న పిల్లల్లో ఇది ఇంకా ఇబ్బందికరంగా మారుతుంది. ఇంత పసి వయసులోనే డయాబెటీస్ రావడానికి ప్రధానంగా కారణం ఏంటంటారు?
ఇప్పుడు టైప్ వన్ డయాబెటీస్కి చాలా కారణం ఉంటుంది. జెనెటిక్స్ ఉండొచ్చు, ఆటో ఇమ్యూన్ కండిషన్ అది, so environmental condition, viral infections, ఇలాంటి చాలా కారణం ద్వారా ఇది టైప్ వన్ డయాబెటీస్ అనేది ఇప్పుడు చాలా వస్తుంది.
అయితే చిన్న పిల్లల్లో టైప్ వన్ డయాబెటీస్ వచ్చింది అని అసలు ఎలా గుర్తిస్తారు? ఎందుకంటే జస్ట్ బోర్న్స్లో కూడా ఈ మధ్య కాలంలో ఈ కేసెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. దీన్ని ఎలా గుర్తిస్తారు? అండ్ ఆ పేరెంట్స్కి దీనికి సంబంధించి, ఎందుకంటే భయపడతారు అప్పుడే పుట్టిన పిల్లల్లో డయాబెటీస్ అనేది, వాళ్ళకి ఎట్లాంటి అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉంటుంది?
యూజువల్గా సిమ్టమ్స్ ఆఫ్ డయాబెటీస్ మనకు తెలిసిపోతుంది. సో వెయిట్ లాస్ అవ్వటం, ఎక్కువ నీళ్ళు తాగుతున్నారు, లేదంటే యూరిన్ ఎక్కువ రావటం, సో ఇలాంటి కామన్ సిమ్టమ్స్ ఉన్నాయి కొంతమందికి. But sometimes unfortunately diabetic ketoacidosis ఒక కాంప్లికేషన్స్ తోటి వస్తారు చిన్నపిల్లలు. అది మరీ ఎక్కువ షుగర్ బ్లడ్లో ఎక్కువ అయిపోయి కీటోన్ బాడీస్ వస్తుంది, కీటోన్ బాడీస్ ఫామ్ అవుతుంది బాడీలో. సో దానివల్ల యూరిన్లో కీటోన్స్ పోతుంది. అది కొద్దిగా కోమా స్టేజ్ కూడా వెళ్ళొచ్చు, ఆయాసం వస్తుంది, కడుపు నొప్పి, సో అలాంటి సివియర్ కండిషన్లో కూడా వస్తారు. మెనీ టైమ్స్ ఇది డయాబెటిక్ కీటో అసిడోసిస్ ద్వారానే మనకు టైప్ వన్ ఉంది అని తెలిసిపోతుంది.
అప్పుడే పుట్టిన పిల్లల్లో దీన్ని ఎట్లా గుర్తిస్తున్నారు? ఎందుకంటే ఇప్పుడు యూరిన్కి ఎక్కువ వెళ్ళడం కానివ్వండి, ఎక్కువ వాటర్ తాగడం కానివ్వండి, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వాళ్ళకి తెలుస్తుంది. కానీ అప్పుడే పుట్టిన పిల్లల్లో దీన్ని ఎట్లా గుర్తిస్తున్నారు? దీనికి ఏమైనా లక్షణాలు ఉన్నాయా?
యూజువల్గా నియోనేటల్ డయాబెటీస్ ఉంది అన్ని టైప్ వన్ డయాబెటీస్ కాదు. నియోనేటల్ డయాబెటీస్ ఉంది సెపరేట్ సెక్షన్, అది ట్రాన్సియంట్ ఉంటుంది. యూజువల్గా జెనెటిక్ ద్వారా వచ్చిందని నియోనేటల్ డయాబెటీస్. ఓకే, సో అది జెనెటిక్ ఫార్మ్స్ ఆఫ్ డయాబెటీస్లోనే ఉంటుంది. అది ఫెయిలియర్ టు థ్రైవ్ అంటారు. సో వెయిట్ సరిగా పెరగదు, సో హైట్ సరిగా పెరగదు. సో దీని ద్వారా యూజువల్గా పీడియాట్రిషియన్స్ అన్ని ఇవాల్యుయేట్ చేసినప్పుడు షుగర్ కూడా మనం ఉందని తెలుసుకోవచ్చు.
మ్యామ్, అయితే ఇప్పుడు మీరు ఇన్సులిన్ పంప్ గురించి చూపించారు. ఈ పంప్ వల్ల పిల్లలకంటే ఈ టై టైప్ వన్ డయాబెటీస్తో ఇబ్బంది పడే వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అండ్ ఎంతవరకు పెయిన్ రిలీఫ్ ఉంటుందంటారు?
ఒకటి ఫోర్ టైమ్స్ ఇంజెక్షన్ చేయగలగలే అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇన్సులిన్ పంప్ అనేది ఆటోమేటిక్గా పంప్ చేసుకుంటుంది. మనం కూడా త్రీ టైమ్స్ బిఫోర్ ఫుడ్ తీసుకోవాలంటే ప్రోగ్రామ్ చేసామంటే ఆటోమేటిక్గా ఇచ్చేస్తుంది. సో ఆ ఇంజెక్షన్స్ ఉండదు, నొప్పి ఉండదు, అదొకటి అడ్వాంటేజ్. సెకండ్, మనకి షుగర్ అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉండదు. సో మనం కరెక్ట్గా మానిటర్ చేసి షుగర్ గ్లూకోమీటర్ తోటి షుగర్ కరెక్ట్గా మానిటర్ చేసుకొని కరెక్ట్గా మనం ఇన్సులిన్ తీసుకున్నామంటే మనకి అప్స్ అండ్ డౌన్స్ అంటే problem with type one diabetes manage ఏంటంటే ఒకటి లో షుగర్ రావచ్చు, లేదంటే ఒకటేసారి ఎక్కువైపోతుంది షుగర్. సో ఇలాంటి ఫ్లక్చువేషన్స్ ఎక్కువ ఉండదు ఇన్సులిన్ పంప్ మీద.
మ్యామ్, అయితే ఇప్పుడు మన నిమ్స్లో కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కావచ్చు, ఒకవేళ ఎవరైనా టైప్ వన్ డయాబెటీస్తో బాధపడుతూ దీన్ని తీసుకోవాలి అంటే దీన్ని ఎలా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది? అండ్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళకి, టైప్ వన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మీరేం సలహా ఇస్తారు జనరల్గా?
సో ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ ఎక్కడెక్కడ ఉందో గవర్నమెంట్ హాస్పిటల్స్లో తెలంగాణలో మీకు ఇది ఆరోగ్యశ్రీ ద్వారా ఇన్సులిన్ పంపు దొరుకుతుంది. సో అక్కడ వెళ్ళిపోయి డాక్టర్స్కు చూపించుకోవాలి. సో మీకు ఎలిజిబుల్గా ఉన్నారంటే సో షుగర్ కరెక్ట్గా మానిటర్ చేయాలి, ఎలా యూస్ చేయాలి అది కూడా తెలుసుకోవాలి. సో ఎడ్యుకేషన్ అన్నీ చేసి మీకు ఇన్సులిన్ పంపు ఇస్తారు. టైప్ వన్ డయాబెటీస్ అంటే it is physical disease as well as an emotional disease. So first time వచ్చినప్పుడు పేరెంట్స్ చాలా బాధపడతారు, చిన్నపిల్లలు చాలా బాధపడతారు, ఎక్సర్సైజ్ చేయగలగలేదు, మనం నార్మల్ లైఫ్ లీడ్ చేయగలగలేదు, అలాంటి చాలా బాధపడతారు. సో అది స్ట్రా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇన్సులిన్ పంపు ద్వారా ఇంజెక్షన్ ఇవ్వచ్చు, ట్రీట్మెంట్ ఉంది, ఇన్సులిన్ ట్రీట్మెంట్ ఉంది. సో కరెక్ట్గా షుగర్ నార్మల్గా మెయింటైన్ చేసుకున్నామంటే కాంప్లికేషన్స్ ఏమి రాదు. సో మనం నార్మల్ లైఫ్ లీడ్ చేయవచ్చు, అంటే మనం స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేయవచ్చు, ఫుడ్ కూడా మనం కరెక్ట్గా హెల్తీ ఫుడ్ తీసుకున్నామంటే ఏం ఏం కాంప్లికేషన్స్ రాదు.
Thank you ma'am, thank you so much. So ఇది టైప్ వన్ డయాబెటీస్ కావచ్చు, అదేవిధంగా ఇన్సులిన్ పంప్ వల్ల కలిగే ప్రయోజనాలు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇన్సులిన్ పంప్ని ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఇస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు డాక్టర్ యాన్. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో రమ్య, ETV News, హైదరాబాద్.